ధూపమాగ్రాపయామి. వాద్యం. ధానం దివోరతిం పృథివ్యా వైశ్వానృతాయ జాతమగ్నిం కవిగుం సమ్రాజమతిథిం జనానామాసన్నా పాత్రం జనయంత దేవాః. ఉద్దీప్యస్వ జాతవేదో భగ్నం నిరురుతిం మమ.
మా పెరట్లో ఈ క్రీపర్ లాంటి చెట్టు ఉంటుందన్నమాట అండి. ఈ మొక్క మొత్తం ఎర్రని పువ్వులతో చాలా అందంగా పూస్తాయి. ఒక 4 రోజుల పాటు బాగా విడుస్తాయి. మళ్ళీ తర్వాత అవి రాలిపోతాయి. మళ్ళీ కొత్త పువ్వులు వస్తూ ఉంటాయి. మొత్తానికి ఎర్రని పువ్వులతోటి ఆ గ్రీన్ రెడ్ కలిపి ఒక పింక్ అన్నీ కలిపి చక్కగా అందంగా కనిపిస్తూ ఉంటాయి అన్నమాట అండి. ఇవి చాలా చిన్న చిన్న పువ్వులు ఉంటాయి. ఈ పువ్వులతో 108 నామాలు చదువుతూ పూజ చేస్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. వీటిల్ని చూసినప్పుడల్లా నాకు అలానే అనిపిస్తుంది అనమాట అండి. ఎందుకంటే ఇవి ఒక గుత్తుల్లాగా కొయ్యటానికో మరోలానో ఉపయోగపడవు. ఒక్కొక్క పువ్వుని కొయ్యాలి. చాలా చిన్నది కాబట్టి ఎక్కువ టైం పడుతుంది బహుశా. ఇది క్రీపర్ అండి, ఏదో దీని పేరేంటో కూడా నాకు తెలియదు. ఇక ఇట్లా తెల్ల పువ్వులు ఇవి ఉన్నాయి అనుకోండి, ఆ తెల్ల పువ్వులు అయితే నందివర్తనాలు తెలుసు కదండి, ఇవి ఎక్కువే కోసుకుంటూ ఉంటాను. నిజానికి రెడ్ లిల్లీలని, వాటర్ లిల్లీలని ఇలాంటి మొక్కలు కూడా ఉన్నాయి కదండి. తులసమ్మకి అటు ఇటు ఉంటాయి. ఇవి కూడా బోలెడన్ని పువ్వులు పూస్తూ ఉంటాయండి. కానీ ఈ పువ్వుల్ని పూజకి ఉపయోగించరు అనుకుంటా. రెగ్యులర్గా మందారాలు అంటే ఎర్ర మందారాలు, పసుపు పువ్వులు ఇవన్నీ ఉపయోగిస్తాం కదా, అవైతే నాకు పెరట్లో బాగా పూస్తున్నాయండి. అసలు పెరట్లో ఏం పూలు పూస్తున్నాయి అని మీకు ఐడియా లేదు కదా. ఈరోజు మొత్తం మొక్కలన్నిటికీ పువ్వులతోటి ఉన్నాయి కాబట్టి ఒక్కసారి పువ్వులన్నీ చూపించేద్దాం ఈ మొక్కలన్నీ అనుకుంటున్నానండి. ఈ పసుపు పువ్వుల చెట్లు 2 ఉంటాయి. ఇటు ఒకటి ఉంటుంది, ఆ మెట్ల దగ్గర ఒకటి ఉంటుంది. అంటే నాకు ప్రతిరోజు నిత్య పూజకి ఇవి సరిపోతాయండి. అట్లానే ఈ పింక్ కలర్ చిట్టి మందారాలు కూడా ఎక్కువే పూస్తాయి. ఇవన్నీ కూడా పూజకి సరిపోతాయి. ఇవి కాకుండా ఎర్ర గులాబీలు, తెల్ల గులాబీలు కూడా పూస్తూ ఉంటాయి. ఇవి ఒక ట్రిప్పుగా పూస్తూ ఉంటాయండి. ఇగో ఈ ట్రిప్ ఏమో ఎర్ర గులాబీలు చూడండి చాలా పూసినవి. ఎందుకో నాకు గులాబీ పువ్వుల్ని కొయ్యాలని అనిపించదండి. ఎందుకంటే అవి చెట్టుకే ఉంటే ఒక వారం రోజులన్నా ఉంటాయి. అందుకని ఎక్కువ గులాబీల్ని కొయ్యను. అట్లానే పక్కనే బొగడబంతి పువ్వులు అంటారు కదా, అవి కూడా ఉన్నాయండి. చాలామంది వాటితో మాల కడితే బాగుంటుందని కూడా చెప్తారు. కానీ నేను ఎప్పుడూ కట్టలేదులేండి. అంటే అన్నీ పూయట్లేదు, ఎక్కువ పూసినప్పుడు కట్టి వేయొచ్చు. ఇక గులాబీ చెట్లు అయితే అక్కడొకటి అక్కడొకటి చాలానే వేశాను. అంటే గార్డెన్ అంతా కూడా ఈ గులాబీ చెట్లు ఒకే దగ్గర కాకుండా అక్కడొకటి అక్కడొకటి ఉంటాయి అన్నమాట. అవన్నీ కూడా అడపాదడపా పువ్వులు పూస్తూనే ఉంటాయండి. ఏ గులాబీలు పూసినా సరే వాటిని కొయ్యాలనిపించదు, ఎందుకో తెలియదు. గులాబీలనైతే ఎక్కువ కొయ్యను. ఆ చిట్టి గులాబీలు కూడా పూస్తూ ఉంటాయి, బటన్ గులాబీలు అంటారు కదా అవి. ఇవి కూడా ఒక్కోసారి అర డజన్ పువ్వులు అట్లాగా పూస్తూ ఉంటాయి. ఇవేమీ కొయ్యనండి.
నిత్య పూజకి నాకు మందారాలు, పసుపు పువ్వులు, చిట్టి మందారాలు, ఈ తెల్లని పువ్వులు ఇవి సరిపోతాయి. ఈరోజు ప్రత్యేకించి ఈ తెల్లని పువ్వులు, అలానే ఈ క్రోటన్స్ లాగా ఉన్నాయి చూడండి, రెడ్ అక్షింతాల పువ్వుల్లాగా. ఆ అక్షింతాల పువ్వులతో 108 నామాలు చెప్తూ అమ్మవారికి పూజ చేసుకోవాలని అనుకుంటున్నానండి. ఈ పువ్వుల్ని ఏమంటారో నాకు తెలియదండి. క్రోటన్స్లో ఏదో వెరైటీ అయ్యి ఉంటుంది. నేనైతే అక్షింతాల పువ్వులనే అనుకుంటున్నా. చిన్ని చిన్ని పువ్వులండి, ఒక ఇంచి కూడా ఉండదు ఒక్కొక్క పువ్వు అనమాట. హాఫ్ ఇంచ్ అంత ఉంటుంది అంతే. ఇంత చిన్న పువ్వుల్ని పెట్టడానికి నేను 108 పువ్వులు పెట్టే ఒక ఫ్లవర్ లాంటిది ఇప్పుడు అవైలబుల్గా ఉన్నది కదండి, అదొకటి తెప్పించుకున్నానండి. అంటే దీని మీద సిల్వర్ పువ్వులు కానీ, తర్వాత బంగారం నీళ్ళాడించిన పువ్వులు ఉంటాయి కదా, ఆ పువ్వులు కానీ పెట్టి పూజ చేసుకునే విధంగా ఇప్పుడు దొరుకుతున్నాయి కదా. ఇది ఇట్లా ఈ చిన్న చిన్న పువ్వులు, అంటే ఇప్పుడు విరజాజి పువ్వులు అనుకోండి, చిన్న చిన్నవి ఉంటాయి, అలా పెట్టుకోవటానికి పనిచేస్తుంది అని చెప్పి ఇది ఒకటి ఆర్డర్ చేసి తెప్పించాను అనమాట. ఇలాంటిది ఉంటే చక్కగా అమ్మవారికి 108 నామాలు చదువుతూ పూజ చేసుకోవచ్చు అనే ఉద్దేశంతో తెప్పించాను. బాగున్నది. దీనికి స్టాండ్ లాగా అడుగున కోళ్ళు కూడా ఉన్నాయి కాబట్టి ఇది పెట్టేసుకుని దీని మీద మావుళ్ళమ్మ తల్లిని పెట్టుకుంటానండి ఈరోజు. సాధారణంగా మావుళ్ళమ్మ తల్లి విగ్రహం ఎక్కడా దొరకదండి. ఇప్పుడు వరకు నేను ఎక్కడా చూడలేదు. మా భీమవరం ఇలవేల్పు మావుళ్ళమ్మ తల్లి ఫోటోలే ఉంటాయి అన్నమాట ఎక్కడ చూసినా. నిన్న మా వారి స్నేహితులు బుజ్జిగారు మావుళ్ళమ్మ తల్లి విగ్రహాన్ని తెచ్చిచ్చారన్నమాట అండి. ఈ మావుళ్ళమ్మ తల్లి విగ్రహాన్ని ఆ 108 పువ్వులు పెట్టే విధంగా ఉన్న స్టాండ్ మీద పెట్టి పూజ చేసుకోవటానికని ఈ అక్షింతాల పూలు ఈరోజు కోసుకున్నాను అనమాట అండి. మందార పువ్వులు, పసుపు పువ్వులు ఎక్కువే పూస్తాయండి. పూజా మందిరంలో విగ్రహాలకి సరిపడా పువ్వుల్ని ఉంచుకుని మిగతావేమో ఇక్కడ ద్వారబంధానికి అంటే సింహద్వారానికి మెట్ల మీద ఇట్లా పెడతాను అనమాట అండి. రెండు వెంపులా గుమ్మాలకి, అంటే ఉత్తరం వెంపు గుమ్మం, తూర్పు వెంపు గుమ్మం, రెండు వెంపులా కూడా వీటికి ఒక్క ఎర్రని పువ్వు, ఒక పసుపు పువ్వు పెడితే చాలా కళకళలాడుతూ ఉంటుందన్నమాట అండి గుమ్మం. గులాబీ పువ్వులైతే ప్రతిరోజు కొయ్యను కానీ మందార పువ్వులు మాత్రం ప్రతిరోజు కోసేస్తామండి. ఎందుకంటే అవి ఇక ఒక్క రోజు కల్లా వడిలిపోతాయి, చెట్టుకు ఉంచినా కూడా పనిచేయవు. అందుకని ఆ పువ్వులన్నీ కోసేస్తూ ఉంటాం మందార పువ్వుల్ని మాత్రం. అన్ని విగ్రహాలకి పెట్టేసినా ఈ పువ్వులన్నీ విగ్రహాలు కనపడవండి. అందుకనే తగు మాత్రంగానే విగ్రహాలకి పెట్టి మిగతావి గృహలక్ష్మికి పెట్టినట్లుగా, గడపలక్ష్మికి పెట్టినట్లుగా ఇట్లా పువ్వులు పెడతాను అనమాట. చాలా కళకళలాడుతూ ఉంటుందండి. 2 పువ్వులు పెడితే చాలు, ఇంత పసుపు కుంకుమ వేసి పువ్వులు పెట్టడం ఎప్పుడూ ఆ అలవాటు ఉన్నదండి. వేస్తే చాలా కళకళలాడుతూ ఉంటుంది అనమాట.
కృష్ణయ్య దగ్గర ఓ ముగ్గు కర్ర వేసుకుని అక్కడ కూడా మందార పువ్వులే వేసుకున్నానండి. పెరట్లో 4 పువ్వులు పూస్తే ఎంత ఆనందంగా ఉంటుందో ఇప్పుడు అర్థమవుతుందండి. పూర్వం అయితే ప్రతిరోజు కొనుక్కునేదాన్ని పువ్వులు. ఎప్పుడూ అనుకుంటూ ఉండేదాన్ని, నేనెప్పుడు పెరట్లో మొక్కలు వేసుకుని పువ్వులు ఎప్పుడు పూస్తాయో ఆ పువ్వులతో ఎప్పుడు పూజ చేసుకుంటానో అనుకుంటూ ఉండేదాన్ని. ఇన్నేళ్ళకనమాట అండి ఆ అవకాశం చిక్కిందనమాట. ఎందుకంటే ఇప్పుడు ఉన్న ఇల్లు స్థానంలో మా అత్తామామలు ఉన్నప్పటి నుంచి ఇల్లు ఉన్నా మొక్కలకి ఏమీ ప్లేస్ లేదండి. మొత్తం అంతా గచ్చే ఉండేదనమాట. అందువల్ల ఈ పూల మొక్కలు పెంచడం అనే కోరిక ఈ మధ్యనే తీరుతోందన్నమాట అండి. ఏదైనా సరే మన సంకల్పం బలంగా ఉంటే, మన కోరిక దృఢంగా ఉంటే భగవంతుడికి అది తెలుస్తుందటండి. ఎప్పుడో అప్పటికి మన కోరికలు తీరుస్తాడంట. అంటే ఆ సమయం వచ్చినప్పుడు తీరుస్తాడంట. ఇప్పుడు ఇవన్నీ చూస్తుంటే నాకు అలానే అనిపిస్తూ ఉంటుందండి. ఇలాగ పూజా మందిరంలోకి సూర్యకిరణాలు పడాలని, ఆ సూర్యకిరణాలు పడేటప్పుడు పూజ చేసుకోవాలి అనేది, ఇటువంటివన్నీ నా ప్రగాఢమైన కోరికలు అన్నమాట అండి. అలానే నిన్న కూడా తెల్ల కలువ పువ్వులతోనే పూజించాను. అమ్మవారికి కుంకుమ పూజ తర్వాత తీయలేదు, ఈ పీఠం ఇలానే ఉంచాను. ఇక ఈ రోజున అమ్మవారి పీఠాన్ని ఈ కుంకుమ పూజకి చేసిన ప్లేట్ని తీసేసి ఇప్పుడు మామిళ్ళ అమ్మని పెట్టుకుంటాను అనమాట అండి. ఇగోండి సూర్యకిరణాలన్నీ పడుతూ ఉన్నాయి కదా వరసగా. అది అమ్మవారికి కుంకుమ పూజ చేసిన దాని మీద పడుతూ ఉండేసరికి చాలా గమ్మత్తుగా అనిపించిందండి.
धूपमाग्रापयामि। वाद्यम् ऊर्ध्वानं दिवोरतिं पृथिव्या वैश्वानकृताय जातमग्निं तमिगुं सम्राजमतिथं जनानामासन्ना पात्रं जनयन्त देवाः। उद्दीप्यस्व जातवेदो भग्नं निरुरुतिं मम पशुगुश्च मह्यमावह जीवनं ददिशो दश।
ఇక అమ్మవారి పీఠం అది తీసేసాను. అట్లానే పాత పువ్వులన్నీ తీసేసి నిర్మాల్యం అంతా తీసి కొత్త పువ్వులు మన పెరట్లోని మందార పువ్వులు, పసుపు పువ్వులతో అంతా అలంకరించి పెట్టుకున్నాను. శివయ్యకి ఈ ధారపాత్రలో నీళ్లు పోస్తే శివయ్యకి అభిషేకం అవుతూ ఉంటుందన్నమాట అండి. అలానే మావుళ్ళమ్మ తల్లి విగ్రహాన్ని కూడా ఈరోజు పెట్టుకోవాలని అనుకుంటున్నాను. అందుకని మావుళ్ళమ్మ తల్లిని ఒక చిన్న బౌల్లో అమ్మవారి విగ్రహం పెట్టుకుని నీటితో అభిషేకం చేసుకున్నానండి.
धूपदीपान्तरशुद्ध आचमनीयं సమర్పయామి. యథా భాగతః ఇదం ఫలం నివేదయ. దేవస్య త్వా.
మావుళ్ళమ్మ తల్లికి అభిషేకం చేసుకున్న తర్వాత ఆ పాత్ర అన్నీ తీసేసి అదే ప్లేస్లో ఈ 108 పువ్వులు గుచ్చుకునే స్టాండు తెప్పించుకున్నాను కదండి, ఇది ఇక్కడ పెట్టుకున్నాను అనమాట. ఇంకా లైట్గా ఎండ పడుతూనే ఉన్నదండి. ఇంకా ఒక 5 మినిట్స్ అయితే అయిపోతుంది, పక్కకి వెళ్ళిపోతాయి అనమాట, గోడ మీదకి వెళ్ళిపోతాయి. ఈ ఎండ పడేటప్పుడే ఆ సూర్యకిరణాల వెలుగులోనే అమ్మవారిని చూడాలని అనుకున్నా. అమ్మని ఇక్కడ పెట్టుకుంటే చాలా బాగున్నదండి. తల్లి విగ్రహం కూడా చాలా చక్కగా ఉన్నదండి. ముఖ కవళికలు, అలానే ముఖ్యంగా కళ్ళు అయితే చాలా తీర్చిదిద్దినట్లుగా ఉన్నాయండి. మావుళ్ళమ్మ తల్లి కళ్ళు ఎలా ఉంటాయి సేమ్ అలానే ఉండేసరికి చాలా బాగున్నదండి. చాలా చిన్న విగ్రహం అయినా సరే చాలా డీటెయిల్డ్గా ఉండేసరికి చాలా బాగా నచ్చింది. ఇక ఈ అక్షింతాల పువ్వులను ఒక్కొక్క హోల్లో ఒక్కొక్క పుష్పాన్ని గుచ్చుతూ అమ్మవారికి 108 నామాలు చదువుకుంటూ ఈ పువ్వులతో పూజ చేసుకున్నానండి. పువ్వులన్నీ పెట్టిన తర్వాత ఇదిగోండి ఇలాగా ఉన్నది. ఎండ కూడా ఇప్పుడు పోయింది. ఈ ఎర్రని అక్షంతాల పువ్వులన్నీ అన్ని హోల్స్లోనూ పెట్టి తెల్లని పువ్వుల్ని అమ్మవారి చుట్టూ పెట్టాను అనమాట, మావుళ్ళమ్మ తల్లి చుట్టూను. చాలా బాగున్నది. ఎప్పుడు కూడా ఇది ఇట్లా అంటే 108 నామాలు చదువుకునేటప్పుడంతా దీంతో చేసుకుంటే బాగుంటుంది అని అనిపిస్తుంది. సాధారణంగా నేను సాయంత్రం పూట ఈ 108 నామాలు కానీ సిల్వర్ పువ్వులతో పూజ చేసుకోవటం చేస్తూ ఉంటాను. సాయంత్రం పూట చేసుకోవటానికి చాలా వీలుగా బాగున్నది అని అనిపించింది అండి. ఎర్రని పువ్వుల చుట్టూ తెల్లని పువ్వులు కూడా అలంకారంగా పెడితే చాలా బాగున్నదండి. తర్వాత స్వామివారికి అమ్మవార్లకు వింజామర వీచి ఛత్రం వీచి కైంకర్యాలు చేసుకున్నాను అనమాట. ఈ చిన్న చిన్న వస్తువులే అయినా కూడా అండి మనం మనస్ఫూర్తిగా పూజ చేసుకుని ఆనందించే విధంగా వీటిల్ని ఏర్పాటు చేసుకోవచ్చు అని అనిపిస్తుందండి. ప్రతిరోజు ఈ వింజామర ఛత్రం ఉపయోగించేటప్పుడు నాకు అదే అనిపిస్తుంది అనమాట. దేవాలయంలో ఈ సేవ చేయటం కోసం మనం తహతహలాడుతూ ఉంటాము. మనం ఇంట్లో ఈ రెండు వస్తువులు పెట్టుకుంటే చక్కగా మనం స్వామికి కైంకర్యం చేసుకోవచ్చు కదా అని అనిపిస్తుంది అనమాట అండి. అలానే మనం పెరట్లో పూసిన ఆ చిట్టి చిట్టి పువ్వులు, మందారాలు, పసుపు పువ్వులు, తెల్ల పువ్వులు ఇవన్నీ కూడా స్వామి కైంకర్యానికి ఉపయోగించడం చాలా హ్యాపీగా అనిపించింది. ముఖ్యంగా శ్రావణ మాసంలో మావుళ్ళమ్మ తల్లి విగ్రహం రావటం మాత్రం ఇంకా ఇంకా ఆనందంగా అనిపించిందండి. ఈరోజుకి ఇదేనండి. మరో మంచి వీడియోతో మళ్ళీ కలుస్తా. అప్పటి వరకు ఉంటానండి.